అనంతపురంలో రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతోంది అనడానికి ఇక్కడ మనం చూస్తున్నాం. మాజీ ఎంపీ సైఫుల్లా గారి అబ్బాయి వాళ్ళ ఇంట్లో, జక్కీవుల్లా గారి ఇంట్లో ఆత్మీయ సమావేశం అంటూ కూడా ఒక సమావేశం నిర్వహించారు. అసలు ఈ సమావేశం ఎందుకు నిర్వహించారు, ఏంటి అనేది ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
రమాదేవి, ఐదో వార్డు ఐదో వార్డు మాది. నేను నలభై ఏళ్ళగా పార్టీకి పనిచేస్తున్నాను. పాదయాత్ర చేసిన, మరి నిరాదీక్ష చేసిన, కేసులు పెట్టించుకున్నా. ఇదే ప్రభాకర్ చౌదరి మొన్న ఐదేళ్ల కిందట కేసు పెట్టినాడు, ఇంకా కోర్టుకు తిరుగుతూనే ఉన్నా నేను. అప్పటి నుంచి నేను పనిచేస్తున్నా. జిల్లా నాయకులకి అంతా తెలుసు రమాదేవి ఎట్లా పనిచేస్తుంది అని చెప్పానంటే. ఇంతవరకు కానీ దగ్గుబాటి ప్రసాద్ అన్న కానీ వచ్చినాడు, జక్కన్న దగ్గర కలిసినాడు, చేయాలమ్మా అన్నాడే కానీ ఎవరు కూడా మమ్మల్ని కలుపుకొని పోలే. కార్యకర్తలు మటుకు మమ్మల్ని కలుపుకొని పోలే, నాయకులు కూడా ఎవరు మమ్మల్ని గుర్తించలే. ఇన్నాళ్ళ నుంచి పనిచేసినాను. ఆయన పార్టీ వదిలిపోయినా కూడా మేము పార్టీకి పనిచేసినాం. జక్కీవన్న నిలబడినప్పుడు పార్టీ పోయి పార్టీ వదిలిపెట్టి ఇండిపెండెంట్గా నిలబడినాడు ప్రభాకర్ చౌదరి అన్న. నిలబడినప్పుడు కూడా రహమతుల్లాకే మేము పనిచేసినాము. ఆయన నుంచి ఆయన పార్టీని వదిలిపెట్టిపోయి ఓట్లు చీల్చి ఆయన చనిపోయేటట్లు కూడా చేసినాడు. అయినా కూడా వాళ్ళు బాధపడలే, బాధపడకడు.
మీ ప్రధాన డిమాండ్ ఏమి?
మా పదాలు డిమాండ్ ఏమంటే మమ్మల్ని కలుపుకొని పోకోకుండా మమ్మల్ని మాకు డబ్బులు డబ్బులే డబ్బులు ఇచ్చిందంటే మేము ఫస్ట్ పోయి కూర్చుంటాను మా ఆఫీస్ కాడ.
అంటే డబ్బులు ఇచ్చి కలుపుకొని పోవాలనా?
ఫస్ట్ పోయి మాకు డబ్బులు కావాలా, మాకు ఇంత కావాలా డబ్బులు, నువ్వు మాకు మాకు ఇస్తేనే మేము పని చేస్తామని పోయి కూర్చుంటా అంటే మేము ఇంతవరకు కూడా ఆయన ఆఫీస్ ఎట్లుందో తెలియదు, ఆయన ఇంట్లో ఎట్లుందో తెలియదు. మేము పోయి కలిసలే. పార్టీకి పని చేస్తాం, డబ్బులు డబ్బుల కోసం ఆశపడి ఉంటే మందు తాగుతానన్నా కానీ టికెట్ ఇలే నాకే, కార్పొరేట్ టికెట్ ఇలే నాకు, మందు తాగుతానన్నా కానీ వచ్చి వైఎస్ఆర్లో మంచికి ఇచ్చి రఘుకి ఇస్తున్నావు టికెట్, అయినా కూడా నేను అప్పుడు పోలే. నేను అదే గురునాథ్ రెడ్డి నా ఇంటికి వచ్చి పిలిచినాడు, రామ్మా ఏమి వీళ్ళనేది నమ్ముకుంటా కమ్మోలని చెప్పి. అయినా కూడా నేను పోలే. ఆ పార్టీ అంటే అభిమానం మాకే, పార్టీకి పని చేస్తాం కానీ డబ్బుల కోసం పని చేయలే. ఇన్నేళ్ల నుంచి యా నాయకుడు నాకు మాకు డబ్బులు ఇచ్చినాడో చెప్పమను. జిల్లా నాయకులు ఇంతమంది ఉన్నారు, యా అందరి దగ్గరికి పోయినా మొత్తం జిల్లా నాయకులు అందరూ తెలుసు నాకే. అందరి దగ్గర పోయి పని చేసిన అన్ని కాన్స్టిట్యున్సీలో తిరిగినా ఎవరు నాకు డబ్బులు ఇవ్వలేదే.
సరే, ఇప్పుడు పార్టీలో ఉంటున్నారా, వైసీపీ లేకపోతున్నారా?
మేము పార్టీ మారమట్లా, మారే నలభై ఏళ్ళ నుంచి ఉన్నాము, నలభై ఏళ్ళ నుంచి పార్టీ పనిచేస్తున్నాము. మంచి వయసులో వచ్చాడు, మాకు గౌరవం దొరకలేదు, మాకు గౌరవం ఇవ్వలేదు.
సో మీకు గౌరవం దక్కలేదంటారు.
దగ్గుబాటి ప్రసాదాన్ని కూడా పిలుచుకోలేదు. జగ్గి అన్నని నమ్ముకొని ఉన్నాము. ఇప్పుడు నమ్ముకొని దానికి కార్యకర్తలు ఆయన నమ్ముకొని ఉన్నారు. వచ్చి నువ్వు ఏదైనా మాట్లాడి మా వాళ్ళని కలుపుకొని పోయి చెయ్యంటే ఎవరో నిన్న నిన్న వచ్చిన వాళ్ళకి, వైఎస్ఆర్లో ఉంటూ వచ్చిన వాళ్ళకి నువ్వు వాటిలో అప్పచెప్పి నువ్వు చేయమంటే మేము వాళ్ళ కింద మేము ఎట్లా పని చేస్తాము? నువ్వు కలుపుకొని, నువ్వు నాయకుడు అనేవాడివి, నువ్వు గెలిచాలనుకునేవాడు, నువ్వు వచ్చి కలుపుకొని మమ్మల్ని మాట్లాడేసి మీరు పాత పాత కార్యకర్తలు మీరు కలుపుకొని కలుపుకొని మమ్మల్ని పని చేసుకోవాలి. నువ్వు నువ్వు గెలిచే పరిస్థితిలో లేవు. నువ్వు ఇప్పుడు నిన్ను ఓడించాకే ఉన్నాడు ప్రభాకర్ చౌదరి. నువ్వు గెలిచి కూర్చుంటే ఆయనకు మళ్ళీ తగ్గిపోతుంది ఈడ, ఆయనకున్నది మళ్ళీ ఈడ. అందుకు ఆయన ఓడించాకే బ్రహ్మాండంగా ఉన్నాడు. బాగా చెప్పినాడు కూడా. క్యాన్వాస్ ఎట్లా జరుగుతుందో చూడండి, యాభై డివిజన్లో పోయి చూడండి మీరు కూడా. క్యాన్వాస్ ఏమాత్రం క్యాన్వాస్ చేస్తున్నారు, ఎనిమిది గంటల పోతారు, గంట సేపు కూడా అర్ధ గంట సేపు క్యాన్వాస్ చేసి వస్తున్నారు. దా సైకిల్ గుర్తుకేయండి అంతవరకే.
అట్లా క్యాన్వాస్ ఆయన ఓడిపోయా కూర్చోడు, ఓడిచ్చాకే ఆయన పై పదవి తీసుకునేది పైన ప్రభాకర్ చౌదరి అన్న.
ఎవరు ఓడిపిస్తారా?
ఓడిచ్చాకే ఖచ్చితంగా చెప్తా, ఎక్కడ చంద్రబాబు నాయుడు దగ్గర వచ్చి చెప్పమన్నా చెప్తా, ఓడిచ్చాక కూర్చున్నాడు ఆయన. పది కోట్లు తీసుకొని నువ్వు అందరికీ నీ వాళ్ళకి పంచుకొని, పది కోట్లు తీసుకొని మంచిగా ఐదు లక్షలు నాలుగు లక్షలు మూడు లక్షలు అందరికీ మీ వాళ్ళకి ఇచ్చుకొని పోండి వాడిని ఓడించుకోండి అని చెప్పి పంపించిన. మీ టీమే వాళ్ళ టీమే ఉండేది మొత్తం అంతా.
పది కోట్లు ఇచ్చినారు.
పది కోట్లు తీసుకొని అందరికీ పంచుకొని పుకారు, మాకేం తెలియదు, మేమేం చూడలే. చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు, ఎంచుకోలేంగా జనాలు లేక ఎంచేకే అట్లే పెట్టినా నేను.
మీకేమన్నా లేదా పది కోట్లు?
వెంకటరామరెడ్డి గారు ఇంటింటికి పోయి క్యాన్వాసింగ్ చేస్తే మా అభ్యర్థి జనాలు లేని చోట రోడ్ షో చేస్తున్నారు. సీన్ ఇక్కడైతే రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ఉన్నారో గుర్తింపు పొందిన లీడర్లు ఉన్నారో వాళ్ళని కాదని చెప్పి బయట నుండి తెచ్చుకొని ఆయన రోడ్ షో చేసుకున్నాడు. అతని దగ్గుపాటి గారు ఒకటి ఒకటే చెప్తున్నాం, రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో మేము తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘంగా సీనియర్గా మేము పనిచేస్తున్నాము. మీకు పోల్ మేనేజ్మెంట్ కావాలా, ఇక్కడ బూత్లో ఏజెంట్లు కూర్చోవాలా, రేపు భవిష్యత్తులో బయటోడు వచ్చి ఏజెంట్లు కూర్చోలేడు, పోల్ మేనేజ్మెంట్ చేయలేడు. మేమే రేపు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని మేము తాపత్రయపడుతున్నాం కాబట్టి ఏజెంట్లు మేమే పెట్టుకోవాలా, పోల్ మే మేనేజ్మెంట్ మేమే చేసుకోవాలా. ఇది గుర్తెరిగి మా మాది ఏదైనా మా సేవలు ఉంటే చేయించుకొని చంద్రబాబు నాయుడు గారి గెలుపుకు మీకు కృషి పొందాలా. మేము ఒకటి నిన్న రాత్రి వాళ్ళ తమ్ముడు ఒక ఆయన వచ్చాడు, మాతో మా అందరితో కలిసి ఒక మాట అన్నాడు, అన్న మీరు పని చేయండి అన్నారు. మేము పని చేస్తాము, మాకు బాధ్యతలు ఇప్పియండి అన్నాం. మళ్ళీ మార్నింగ్ ఆయన ఏమంటాడు, అన్న వాళ్ళు కస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు జెండాలు పట్టుకొని తిరుగుతారు, మీరు జెండా లేకుండా క్యాన్వాసింగ్ చేయలేడు. నువ్వెవడయ్యా నాకు జెండా పట్టుకొని లేకుండా క్యాన్వాస్ చేయడం అడగడానికి? తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు ఉంటే మా కుటుంబాలు పనిచేస్తున్నాయి, మేము మేము పనిచేస్తున్నాం. ఈ రోజు నువ్వు ఎక్కడుంటే వచ్చి కోట్లు ఉన్నాయని చెప్పి ఇక్కడ టికెట్ తీసుకొని వచ్చి మమ్మల్ని జెండా పట్టుకోకుండా క్యాన్వాస్ నేను అడిగే హక్కు నీకేమొచ్చినారు? మేము నారా చంద్రబాబు నాయుడు గారి పటం పెట్టుకొని తిరుగుతాం, ఆయన ఫోటో పెట్టుకొని తిరుగుతాం. చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి, దగ్గుపాటి అన్నవాడు ఎవడో మనకు తెలియదు.
అన్న ఒకగాని ఒక టైంలో వచ్చి అనంతపురంలో భవిష్యత్తు గ్యారెంటీ పేరింట మా జిక్కి అన్న వచ్చి ప్రతి ఒక్క వార్డుకి పోయి కాదు చనిపోయిన పార్టీని లేపినాడు టూ ఇయర్స్కి కింద నుంచి. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు కానీ మా జిక్కి అన్న వచ్చి పెనుగొండ కాదు పెనుగొండ వరకు పాదయాత్ర చేసి పార్టీ కోసం పనిచేసినాడు. మేము జిక్కి అన్నతో ఉండి పార్టీ కోసం పనిచేసినాము. ఈరోజు మాకు మా కాలనీలో మాకు పట్టించుకోకుండా వాళ్ళంతా వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు పని చేసుకుంటూ పోతున్నారు. ఆ బాధతో మేము వచ్చి జిగ్గి అన్నకు చెప్పి పోవాలని కోరుకుంటున్నాం.
ఒకవేళ వాళ్ళు మళ్ళీ పిలిస్తే వెనక్కి పోతారా?
అది మా జిగ్గి అన్న చెప్తే పోతాము, లేదంటే లేదు. అంటే ఇంకోటి కానీ వాళ్ళు మాకు పట్టించుకోవడం లేదు. ఫస్ట్ పాయింట్, వాళ్ళు ఏమన్నా మా ఇంట్లో కాడికి వచ్చి పిలిస్తే పోతాం, లేకుంటే లేదు.
పరమేశ్వరన్ నా పేరు, ముప్పై నాలుగో డివిజన్కి సంబంధించిన వాడిని. నేను అనేక సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ సానుభూతి పరుడిగానే ఉంటాను. అయితే పదవులు ఏమీ అనిపించలేదు. అట్ the same time ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో దగ్గుబాటి ప్రసాద్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన యాక్చువల్గా నాన్ లోకల్ అండి. అయితే లోకల్ లీడర్స్ ఇద్దరు పెనుగులాడుకోవడం వలన దగ్గుబాటి ప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ లోకల్గా ఉన్న రెండు పార్టీల్ని సమ్మిళితం చేసుకొని పార్టీకి అనుకూలంగా చేస్తాడనే ఉద్దేశంతో ఆయనకి టికెట్ ఇచ్చారు. అయితే ఆ విషయంలో ఆ కోణంలో పార్టీ పరుగు తీస్తుందని నేను అనుకోవటం లేదు. ఎందుకోసమంటే డబ్బే ప్రధానంగా ఆయన టికెట్ తెచ్చుకున్నాడు కదా, డబ్బుతో అన్నీ కొనొచ్చు అనుకుంటాడు, కానీ పార్టీ కార్యకర్తలను కొనలేరు. ఎన్నో ఏళ్ళుగా మేము పార్టీకి సేవ చేశాము. ఆ క్రమంలో ఎంతోమంది నాయకులు పార్టీని వీడి వేరే పార్టీలకు పోయారు, కానీ కార్యకర్తలు మాత్రం ఈరోజు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం కోసమే పనిచేస్తున్నారు. లీడర్స్ మారారు కానీ కార్యకర్తలు మారలేదు. అలాంటి కార్యకర్తలను గుర్తించమని అడుగుతున్నాం. అయితే తెలుగుదేశానికి ఎంతో నమ్మకంగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేసిన కార్యకర్తలను వీడి పార్టీని బెదిరించి జెండాలు కాల్చిన వారికే మరి తిరిగి మళ్ళీ బాధ్యతలు అప్పగించడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. అయితే అట్ the same time మేము కూడా ఎప్పుడే కానీ వాళ్ళని వేరు చేయండి అని కోరుకోవడం అయితే లేదు. మేమేమడుగుతున్నామంటే మేము కూడా కొన్ని వార్డులు తీసుకున్నాం, కొన్ని పంచాయతీల్లో ఇన్ఛార్జీలుగా ఉంటున్నాం. అలాంటి వారిని కలుపుకొని పని చేసుకోండి. ఎందుకంటే Chandrababu నాయుడు గారిని సీఎం చేసుకోవడం అనేది మా కర్తవ్యం. పార్టీ వేవ్ ఉన్నప్పుడు పార్టీ వేవ్ను ఉపయోగించుకోండి అంటే కోవట్ల చేత పని చేయించుకుంటూ పార్టీ నాశనానికి మీరు దారి తీస్తున్నారు. అలాంటి దాసిన నాశనానికి ఏదైతే దారి తీసిందో ఆ పరిస్థితిని మేమైతే క్షమించే పరిస్థితిలో లేమనే ఉద్దేశంతోనే ఈరోజు పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. అయితే ఇంతటితో మీకు తెలిపేది ఏమంటే, మీరు చాలాసార్లు అయితే వచ్చి అన్నగారిని కలిసిపోయారు. అయితే కలిసిపోయినారు కానీ పార్టీ కార్యకర్తల సమావేశంలో మీరు ఏ రోజు పార్టీ కార్యకర్తలు కలిసి ఎలా చేయాలి ఏమిటి అనే ఒక సదుద్దేశం అనేది మీ దగ్గర కనిపించలేదని మాత్రం మేము అనుకుంటున్నాం. అయితే ఇంతవరకు చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పటి వరకు ఇప్పటి నుంచి ఎలక్షన్స్కి పాల్గొనడం అనేది మరో ఎత్తు. కాబట్టి మీకు ఒకటే తాకీదిస్తున్నామండి, మీరు ఇప్పటికైనా సరే గుర్తించి పార్టీ నిజమైన కార్యకర్తలను గుర్తించండి. మీరు కార్యకర్తలు కాకోకుండా లీడర్స్ని, ఫోర్ ట్వంటీ లీడర్స్ని మీరు వారి ప్రోద్బలంతోనే మీరు ఇన్ని రోజులు ఎలక్షన్ నడపాలనుకుంటున్నారు. ఇది ఎన్ని రోజులు సాగదు. మీరు ఎలక్షన్లో ఇలాగే సాగితే గిన ఓడిపోవడం అనేది తథ్యం. ఇప్పటికే మీకు ఇరవై ఎనిమిది వేలు ఓట్లు డెఫిసిట్లో ఉండారనే ఉద్దేశం మాకు మా సర్వే ప్రకారం తేలింది. అయితే తెలుగుదేశం కార్యకర్తలను కలుపుకొని పోతే మీరు ఇంకొకటి కూడా మా మీద నెపం వేస్తున్నారు, సైఫుల్లా గారి కొడుకు జకీవుల్లా గారు డబ్బులు అడిగారు అని. ఇది చాలా అవాస్తవం అండి. మీరు దగ్గుబాటి ప్రసాద్ గారు కానీ వాళ్ళ తమ్ముడు కానీ లేదంటే పార్టీ ఇన్ఛార్జ్ కానీ మా దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగిందండి, వాస్తవమే. అయితే ఆ రోజు కూడా అన్నకు ఎన్నో సంవత్సరాలుగా పార్టీకి కృషి చేశాడు ఆయన, ఆయనకు గౌరవం లేదు, ఆయన వాళ్ళ బ్రదర్ని పోగొట్టుకున్నాడు. అయితే ఆ రోజు కూడా Chandrababu గారు వచ్చి హామీ ఇచ్చి వెళ్ళారు వాళ్ళకి, మీకు న్యాయం చేస్తామని. న్యాయం చేయలేదు. మాకేం న్యాయం చేస్తారని అడిగితే నేనే ఆ సర్వే టీంతో కూడా, లోకేష్ గారి టీంతో మాట్లాడాను, పార్టీ ఇన్ఛార్జ్తో కూడా మాట్లాడాను. వారు ఏం హామీ ఇచ్చారంటే మీకు అన్యాయం అయితే జరిగింది. పార్టీ నుంచి మీకు న్యాయం చేసే దిశగా మేమైతే పరుగులు తీపిస్తాము, మీరు ఇబ్బంది పడొద్దండి, మీకు న్యాయం చేస్తాము మీ అన్నగారికి. ఆయన పాదయాత్ర చేశాడు CHANDRABABU గారు జైల్లో ఉన్నప్పుడు. అంతేకాకుండా ఆయన అనేక మంది పేదలకు సేవాభావంతో దుప్పట్లు పంపిణీ చేశాడు, కుక్కర్లు పంపిణీ చేశాడు, చీరలు పంపిణీ చేశాడు, పార్టీ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశాడు. అలాంటి వ్యక్తిని మేము గౌరవించడం మాకు సమంజసంగా ఉంది. కాబట్టి మేము ఆయనకు పదవి ఇప్పిస్తామని చెప్పేసి స్టేట్ కమిటీలో మెంబర్గా ఇచ్చారు. అయితే మీరు ఆ ఇన్ఛార్జ్ గారు వాళ్ళు వచ్చినప్పుడు, భూమా గారు వచ్చినప్పుడు ఏం చెప్పిపోయారంటే, పార్టీ అధ్యక్షునిగా మీకు పగ్గాలు అప్పచెప్తాము అని చెప్పారు. ఆయన పేరు పేపర్లో అన్ని ప్రకటనలు ఇవ్వడం జరిగింది వాళ్ళే. అయితే పార్టీ అధ్యక్షునిగా లేనప్పుడు నేను బయటకు పోతే నేను ఏం చెప్పుకోవాలి, నా గౌరవాన్ని మీరు ఎందుకు కించపరుస్తున్నారు అని అడిగాడు ఆయన. సో దానికి ఆన్సర్ చెప్పడానికి ఆ ఎల్లుండి వచ్చి కలుస్తాం, రేపు వచ్చి కలుస్తామని వాళ్ళు కలవలేదు. అయితే వాళ్ళకే పార్టీ గెలవాలని కృషి చేయాలని వాళ్ళకే లేనప్పుడు అన్నగారు మాకెందుకు ఉంటుంది? అయితే ఎవరేమైనప్పటికి కూడా మాకైతే తెలుగుదేశం అంటే ప్రాణం.
నా పేరు మాధవ యాదవ్. నేను ఎనిమిదవ డివిజన్లో పదేళ్ళు కన్వీనర్గా చేసిన, వార్డు బూతుల్లో ఇన్ఛార్జీలను పెట్టినాను, ఎలక్షన్ చేసినాను. ఏమే ఇప్పుడు తెలుగు యువత పార్లమెంట్ కార్యదర్శిగా పనిచేస్తున్నా. రెండు గ్రూపులు ఉన్నాయి అనంతపూర్లో అనేసి మూడో వ్యక్తికి తెచ్చి దగ్గుబాటి ప్రసాద్ గారికి ఇచ్చినారు. సంతోషము. అయితే అందరినీ కలుపుకొని పోతేనే కదా ఏదైనా కానీ పార్టీలో ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాలా. అది లేకోకుండా ఒకటే వర్గమే, ఒకటే వాళ్ళనే వాళ్ళనే తిప్పుకుంటా వాళ్ళు తిరిగితే పనిచేసే వాళ్ళు ఎవరు, పని చేయకోకుండా వాళ్ళు ఎవరు అది తెలుసుకోకుండా తిరుగుతున్నారులే, పాంప్లెట్ పోతుంది, వాళ్ళు మొగాన్ని ఇసిరిపోయినా కూడా పాంప్లెట్ పోతుంది, మాకు ఓట్లు వేస్తారనేది చాలా అవివేకం. దీనికి చాలా ఇబ్బంది పడతారు. ప్రతి ఒక్కరిని ఎవరు పార్టీలో ఉన్నారు, సీనియర్లు ఎవరు, ఆరు నెలల కాడ సభ్యత్వాలు చేర్చుకొని వాళ్ళని కస్టర్లు ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు వేస్తే వాళ్ళు ఓట్లు వేయరు. ఏజెంట్లు కూర్చున్న వాళ్ళు ఏజెంట్లకనే పోతారు, తీవ్రంగా నష్టపోతాడు. కొత్త క్యాండిడేట్ వచ్చినాడు అనంతపూర్కి, ఎప్పుడు ఎలక్షన్ చేయలేదు, ఎంపీపీకి ఒకటే చేసినావు నువ్వు. ఎమ్మెల్యే అభ్యర్థికి ఉన్నప్పుడు నువ్వు అందరిని కలుపుకొని పోవాలా, ఎవరు సీనియర్లు ఎవరు జూనియర్లు ఎవరు అందరు కలిసేనే మనకు పని చేస్తారు అనేది తెలుసుకోవాలన్నా. టికెట్ తెచ్చుకున్నావు, నువ్వు గెలిస్తేనే కార్యకర్తలకు అందరికీ భవిష్యత్తు ఉంటుంది. నువ్వేమో ఓడిపోయినావు అనుకో, ఎవరికే కానీ భవిష్యత్తు ఉన్నాడు. మేము రేపొద్దున CHANDRABABU నాయుడు సీఎంగా చేసుకోవాలనుకున్నాం, మేము పార్టీకి పని చేయాలనుకుంటున్నాం, మాకు డబ్బులు ఇమ్మని అడగలే, ఇంకోటి అడగలే, గుర్తించన్నా, వాటిలో వాడుకోండి అన్న మమ్మల్ని కూడా. మేము కూడా పది ఓట్లు వేయించే నాయకులమే ఉండల్లా, లేకపోతే పార్టీకి రాజీనామా చేసుకోవాలి, రెండే రెండు చెప్పండి అన్న.
నేను రుద్రంపేట మాజీ ఎంపీటీసీ వెంకటేశు. గత ఇరవై ఏళ్ళ నుంచి TDP పార్టీకి పనిచేస్తున్నాము. గతంలో మహాలక్ష్మి శ్రీనివాస్కి కూడా రెండుసార్లు నిలబడితే రెండుసార్లు కూడా పనిచేసినాము. తర్వాత ప్రభాకర్ చౌదరికి కూడా పనిచేసినాము. ఇప్పుడు ఎవరో కొత్త వ్యక్తిని తీసుకొచ్చి అనంతపూర్ నియోజకవర్గానికి టికెట్ ఇచ్చినారు. ఇచ్చినా పర్వాలేదు, మేమైతే పార్టీకి పనిచేస్తాము. ఇంతవరకు అతను మమ్మల్ని గుర్తించిండేది లేదు. మేము ఎవరు ఏ ఏ ఏ ఏరియాలో ఎవరు పనిచేస్తారు, ఎవరు పార్టీకి పనిచేస్తున్నారనే విషయం అతనికి తెలియలేకపోతుంది. ఇప్పటికైనా గుర్తించి ఎవరెవరు పార్టీకి పనిచేస్తారో వాళ్ళందరినీ గుర్తించి కలుపుకొని పోతే మీ విజయము తథ్యమవుతుంది. మీరు గెలిచిన తర్వాత Chandrababu నాయుడు గారు కూడా గెలుస్తారు, సీఎం అవుతారు. మా ఆశయం అదే, మేము ఆలోచిస్తుండేది అదే. మీరు కూడా అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.